Tollywood star hero mega power star Ram Charan హీరోగా శంకర్ దర్శకత్వంలో దాదాపు 500 కోట్ల బడ్జెట్తో గేమ్ చేంజర్ సినిమాని నిర్మించారు దిల్ రాజు గారు. అయితే విడుదలైన రోజే ఈ సినిమా పైరసీ అయింది. సినిమా థియేటర్లకు వచ్చిన కొన్ని గంటల్లోనే కొందరు సోషల్ మీడియా ద్వారా సినిమాని లీక్ చేశారు. సినిమా చూడాలంటే పలానా లింక్ను క్లిక్ చేయండి అంటూ కొన్ని లింకులు షేర్ చేశారు. మొదట లింక్ విషయాన్ని కొందరు పట్టించుకోలేదు. కానీ రెండో రోజు నుంచి లీక్ విషయం మరింతగా వైరల్ కావడంతో పాటు స్క్రీన్ షాట్స్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. సినిమా పైరసీ ఇంటర్నెట్లోకి రావడం వెనుక కొందరి కుట్ర ఉందని నిర్మాతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సినిమా పైరసీని ఇంటర్నెట్లో పెట్టడం మాత్రమే కాకుండా కొందరు కావాలని సినిమాపై తప్పుడు ప్రచారం చేయడంతో పాటు కొన్ని కీలకమైన కథలోని పాయింట్స్ను రివీల్ చేసే విధంగా సోషల్ మీడియా పోస్టులు షేర్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే వీటిపై తాజాగా సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా డైరెక్టర్ సుకుమార్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమాని తాజాగా చూశాను. అత్యంత చాలా అద్భుతంగా ఉంది. అపర్ణ పాత్రలో రామ్ చరణ్ నటన చూసి నాకు గూస్ బంప్స్ వచ్చాయి. ఈ సినిమాపై నెగిటివ్ కామెంట్స్ చేస్తున్న వాళ్ళకి చెప్తున్నా, చరణ్ నటనకి ఖచ్చితంగా అవార్డు వస్తుంది, అప్పుడందరూ మీరందరూ కామ్ అయిపోవాలి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ సుకుమార్ గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan విషయానికి వస్తే ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమా అయిపోయిన వెంటనే ఆయన తర్వాత సినిమా బుచ్చిబాబు సానాతో రెడీ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇది రామ్ చరణ్ కెరీర్లోనే 16వ సినిమా.